Welcome to T V triple nine news. Bellampalli నియోజకవర్గ శాసనసభ్యులు గడ్డం వినోద్ వెంకటస్వామి ప్రజలందరికీ హృదయపూర్వక దీపావళి శుభాకాంక్షలు తెలియజేశారు. ఎమ్మెల్యే ఈ సందర్భంగా మాట్లాడుతూ దీపావళి పండుగ ప్రతి ఇంటిలో ఆనందం, ఐక్యత, వెలుగులు నింపాలని ఆకాంక్షిస్తున్నాను. చీకట్లపై వెలుగులు విజయం సాధించినట్లే మన జీవితాల్లోనూ సంతోషం, శాంతి, అభివృద్ధి చిగురించాలి అని అన్నారు. పిల్లలు క్రాకర్స్ కాల్చేటప్పుడు పెద్దల పర్యవేక్షణలో జాగ్రత్తగా ఉండాలి. పర్యావరణం మరియు వ్యక్తిగత భద్రతను దృష్టిలో ఉంచుకుని పండుగను ఆనందంగా, సురక్షితంగా జరుపుకోవాలి అని అన్నారు.
అక్టోబర్ ఇరవైన మనకు మంచి దీపావళి పండుగ వచ్చింది. మన బెల్లంపల్లి ప్రజలకు అందరికీ సుఖ సంతోషాలతో ప్రత్యేకంగా ఈరోజు క్రాకర్స్ బంద్ చేసేటప్పుడు పిల్లలను కొంచెం దూరం పెట్టాలి, చాలా సేఫ్టీ మెజర్ తీసుకోవాలి. ఎందుకంటే బాంబ్స్ అవి ఇవి కాల్చినప్పుడు అంతా స్ప్రెడ్ అవుతుంటుంది. అందుకోసం మీరు చాలా కేర్ఫుల్ ఉండాలని ప్రత్యేక ప్రత్యేక మనవి మన బెల్లంపల్లి సోదరులకు అందరికీ. మళ్ళొకసారి మనస్ఫూర్తిగా హ్యాపీ దివాళీ. నేను, రమ, వర్ష మా తరఫు నుంచి మీ అందరికీ బెస్ట్ విషెస్ చెప్తూ హ్యాపీ దివాళీ. మీ గడ్డం వినోద్, ఎమ్మెల్యే బెల్లంపల్లి.